హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా మొక్కలు ఇప్పుడు కొంచెం అందం వచ్చినాయి. ఈ మొత్తం పెయింటింగ్ వేసినప్పుడు మొక్కలన్నీ కాస్త పాడైపోయినాయి, ఇప్పుడే కాస్త తేరుకుంటున్నాయి. ఈ కుండీలు ఇక్కడ మధ్యలో పెట్టేసి పెయింటింగ్లు వేసిన రోజులు ఇలా మధ్యలో పెట్టేశారు. ఈ మచ్చలు ఇంకా ఇప్పుడు పోలేదు. మొక్కలు అయితే ఇలా పచ్చగా ఉన్నాయి. ఈ మా ఎదురాళ్ళు సెలవులకి వెళ్తా వాళ్ళ ఒక ఐదు కుండీలు ఇక్కడ పెట్టారు. ఈ రెండు కుండీల్లో మొక్కలు పోతే నేను మా కుండీల్లో ఈ వామాకును సిలోన్ బచ్చలి పెట్టా. ఈ ఐదు కుండీలు మా ఎదురాళ్ళవి. ఇదేమో ఆ మూల ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళవి, వాళ్ళు కూడా సెలవులకి వెళ్తా ఇక్కడ పెట్టేసి వెళ్ళారు. ఈ కుండీను ఇవిను ఇందులో కూడా వాళ్ళది తులసమ్మ చాటుకు వెళ్ళిపోతే ఇది నేను పెట్టుంచా. మా తులసి మొక్కల్లో అది మొక్క ఒకటి తీసి పెట్టుంచాను, వాళ్ళు వచ్చినాక పెట్టుకుంటారులే అని. ఇలా ఇక్కడ అయితే సెలవులకి వెళ్ళినప్పుడు ఇలా పక్కన వాళ్ళకి అప్పచెప్పి వెళ్తారు మొక్కలు. ఇవైతే మా మొక్కలు ఇవన్నీ. ఇవి ఇక్కడ వరకు మా మొక్కలు ఇవి. ఈరోజు మంగళవారం కదా, కొంచెం ఇలా ముగ్గేసాను. రోజు వేయను, ఇదంతా రోజు తుడుస్తారు. అలాగ ఒకరోజు ముగ్గు ఉంది కదా తుడవద్దని చెప్పినా వాళ్ళకి అంత గుర్తు ఉండదు, అందుకని రోజు వేయను, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను నేను ముగ్గు. వంటిల్లు అయితే ప్రస్తుతం ఇలా ఉంది. ఇప్పుడు టైము ఎనిమిదిన్నర అవుతుంది. ఈ కాసిన సామాన్ ఏమో కడిగేసా నేను. ఎన్నున్నా మా మెయిడు కడుగుతుంది, కానీ మళ్ళీ ఎక్కువ ఉంటే తనకైనా నీట్గా ఉండవులే అని నేను కొన్ని కడిగేస్తా. కోడిగుడ్డు పొరటేస్తున్నాను.
ఈరోజు మా అబ్బాయికి బాక్స్లోకిను ఇంట్లో కూడా ఉంటుందని క్యాబేజీ పచ్చడి చేసా. ఇంకేమీ సర్దలేదు వంటిల్లు. ఇడ్లీ వేసి ఉంచాను. అంకుల్కి నాకు వేసుకుని తినేసాము. ఈ మా వాళ్ళకి వేసి ఉంచా. ఇంకా వాళ్ళు లేవలేదు, మా కోడలు మనవడు మా అబ్బాయిను. స్కూల్ లేదు కదా అందుకని ఇదేమో బియ్యం కడిగి పెట్టి ఉంచాను. కుక్కర్ ఇంకా ఆన్ చేయలేదు. సుమారుగా ఐదింటికి లేసా నేనైతే. కడిగిన సామాను ఇందులో ఉంటే అన్నీ ఎక్కడెక్కడ సర్దేశాను. ఏమో నేను మళ్ళీ కడిగి పెట్టాను. మా అబ్బాయికి బ్రేక్ఫాస్ట్కి డ్రై ఫ్రూట్స్ రెడీ చేసి ఉంచా. ఇవేమో ఆఫీస్కి పెట్టడానికి చేసి పెట్టుంచా. దానిమ్మ గింజలును దానిమ్మకాయ ఒకటి ఒలిసాను చిన్నది. ఈ బ్లూబెర్రీస్ను అరటిపళ్ళు నిన్న కూడా ఇలాగే పెట్టే బాక్సు. మా ఇద్దరికి వేసుకున్నప్పుడే మనోడికి కూడా రెండు ఉంచుతాను ఇడ్లీలు. నేను నల్ల పచ్చడి చేశాను, మామిడికాయతో చేసా ఇది అల్ల పచ్చడి. ఇదిగో ఇలా ఉంది. ఎంతోసేపు పట్టదే ఇవన్నీ నీట్గా చేయటానికి. కడిగిన సామానేమో వీటిలో సర్దేస్తా. ఇవన్నీ నాకు సుమారుగా ఒక గంటన్నర పట్టినాయి ఈ పనులన్నీ. ఐదింటికి లేచిన స్నానం పూజ చేసుకుని తర్వాత చేసిన పనులు ఇవి.